డాక్టర్, మా అత్తయ్యగారు ఎలా ఉన్నారు? ఓ శ్రీనాథ్, చాలా విచిత్రమైన కేసోయ్. ఇంతవరకు నా సర్వీసులో ఇలాంటి కేసు వినలేదు కూడా. కళ్ళు నులుపుకుంటే పగిలి చేతిలోకి వచ్చేయడం మొదటిసారి వింటున్నాను. I can't believe it. ఇంతకీ ప్రాణానికేం ప్రమాదం లేదు కదా? మా ప్రయత్నంలో మేమున్నాం, ఇంకో గంట కానీ చెప్పలేం. ఇంతకీ కళ్ళు కాక ఇంకేమైనా దెబ్బతిన్నాయా? కళ్ళు కాక ముఖ్యంగా బ్రెయిన్లో కొన్ని సెల్స్ గెడ్డగట్టుకుపోయి పనిచేయడం మానేసినట్లు అనుమానంగా ఉంది. అంటే ఏ పదార్థమైనా అత్యధిక లేక అత్యల్ప ఉష్ణోగ్రతల దగ్గర పెళుసుగా తయారైపోతుంది. కళ్ళు కూడా అలా అయి రాలిపోయాయి. అంటే మెదడులో కణాలు పెళుసుగా మారిపోతే అది ఏ భాగానికి సంబంధించిన కణమో ఆ భాగం పనిచేయదు. అది కొంచెం హెచ్చుగా అయితే పిచ్చివాళ్ళైపోయే ప్రమాదం కూడా ఉంది. అంతా సవ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ మామయ్య గారు జాగ్రత్త. అంటే అంతగా మీ అత్తయ్య గారికి ఏమైనా జరిగితే ఆ ఎఫెక్ట్ ఆయన మీద ఉండొచ్చు. ఏమైనా అవుతుందంటారా? చెప్పలేం. ఎందుకంటే ఈ ఎఫెక్ట్ బ్రెయిన్ మీద ఉంది అంటే చాలా కష్టం. బ్రతకడమే కష్టం. బ్రతికినా పూర్వంలా ఉండలేరు. అయినా మీ ఇంటి చుట్టుపక్కల ఏమైనా లిక్విఫైడ్ గ్యాసెస్ నిల్వ ఉంచే ఫ్యాక్టరీలు ఏమైనా ఉన్నాయా? ఫ్యాక్టరీలు విశాలాక్షి నగర్లో నాకు తెలిసినంతవరకు అలాంటివేం లేవండి. ఏమైనా గొడవలు? ఎల్పిజి తప్ప మరి దేనికి గొడవలు కూడా లేవండి. మరంత తక్కువ ఉష్ణోగ్రత ఎక్కడి నుంచి వచ్చుంటుంది అని తనలో తను తర్జన భర్జన పడుతూ ఉంటే, ఇంకా అక్కడే ఉంటే తనని ఇంట్రాగేట్ చేస్తాడని భయం వేసి బయటకొచ్చేశాడు శ్రీనాథ్. బయటకు రాగానే ఎదురుగుండా కుర్చీలో కూర్చున్న శ్యామలరావు తన వైపే చూడడంతో ఏం చెప్పాలో తెలియక, పర్వాలేదన్నారు, త్వరలో మామూలుగా అయిపోతారట, ఏవో టెస్టులు చేస్తున్నారు అంటూ శ్యామలరావు నమ్మడం లేదని తెలిసినా చెప్పాడు శ్రీనాథ్. 2-3 గంటలు అలాగే ఇద్దరు కుర్చీల్లో కూర్చున్నారు. డాక్టర్లు, నర్సులు అటు ఇటు హడావిడిగా తిరగడం, ఎక్స్రే, న్యూరోగ్రాములు ఒకటేంటి ఏమవుతుందో అర్థం కాకుండా గడిచిపోయింది. ఇద్దరూ ఈ హడావిడిలో ఏం ఆలోచించలేక ఎటో శూన్యంలోకి చూస్తూ కూర్చున్నారు. డాక్టర్ కిషోర్ బయటకొచ్చేసరికి తలెత్తి చూశారిద్దరు. I'm sorry, she is no more అంటూ చావు వార్త చల్లగా చెప్పాడు డాక్టర్. ఆవిడ బ్రెయిన్ దెబ్బతింది, మా ప్రయత్నం మేం చేశాం, కానీ ఫలితం లేకపోయింది. I'm sorry అంటూ తన ముఖం మీద అంటించుకున్న విచార రేఖ తీసి వాళ్ల ముఖం మీద విసిరేసి నెమ్మదిగా తన గదిలోకి వెళ్ళిపోయాడు కిషోర్. శ్రీనాథ్ బుర్ర పనిచేయడం మానేసింది. ఆత్మలు తన ముందే అప్పుడే ఇద్దరిని చంపేశాయి. ఇంకెంతమందిని చంపుతాయో, తనని చంపలేవని తెలిసినా ఇంకెంతమందిని చంపుతాయో అన్న భయం తనని పీకుతోంది. ఈ ఆత్మలు మనుషుల్ని చంపకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో? యామిని చెప్పినట్లు దానికి సంబంధించిన రహస్యం సైంధవ్లో ఉందేమో. ఉందనుకుంటే సైంధవ్లో ఏముంది? దాన్ని తెలుసుకుంటే మాత్రం దాన్ని బయటకు తీస్తే ఈ ఆత్మల స్వైర విహారం ఎలా ఆపడం? అది బయటకు తీస్తే ఈ ఆత్మలు ఇలా తిరగవా? ఏమో. యామిని దాని గురించి ఏం చెప్పేటట్లు లేదు. దాని గురించి ఏం చెయ్యాలి? ఎలా చెయ్యాలి?
దాని వివరాలు సైంధవని బయటకు తీస్తే దొరుకుతాయేమో. అలాగైతే ఎలాగైనా సైంధవని బయటకు తీయాలి. ఎలా? దాని వివరాలు సరిగ్గా తెలియవు. ఎక్కడ మునిగిందో ఎలా తెలుస్తుంది? దానికి ఒకటే ఆధారం, జయద్రథుడు. రామలక్ష్మి దహన సంస్కారం అంతా అయ్యేసరికి 2 గంటలయింది. పాపం శ్యామలరావు భయపడిపోయినట్లున్నాడు, యామిని తననేం చేస్తుందో అని. శ్రీనాథ్ ఎంత ఉండమన్నా వినకుండా తన కొడుకుతో వెళ్ళిపోయాడు. మళ్లీ ఒంటరివాడైపోయాడు శ్రీనాథ్. ఇంకా వాళ్ళంతా ఉంటారేమో షాప్కెళ్లకుండా ఉందామనుకున్న శ్రీనాథ్కి నిరాశ ఎదురైంది. సడన్గా గుర్తుకొచ్చింది ఇందిర ఈరోజు షాపులో కలుస్తానందని. వెంటనే మొహం కడుక్కుని బయలుదేరాడు షాప్కి. షాప్కి చేరాడో లేదో, అన్నీ సక్రమంగా అయిపోయాయండి అడిగాడు విజయ్. ఆ, ఇంతకీ నా కోసం ఎవరైనా వచ్చారా? ఆ అమ్మాయి మొన్నొచ్చారు కదండి, ఆవిడొచ్చారు. మీకోసం ఓ అరగంట చూసి ఇప్పుడే వెళ్లారు. ఇంతకీ ఎక్కడికి వెళుతుందో ఏమైనా చెప్పిందా? మిమ్మల్ని వీలైతే లైబ్రరీకి రమ్మన్నారు. ఓకే, నే వెళ్ళి వీలైతే సాయంత్రం వస్తాను. యూనివర్సిటీ లైబ్రరీ చేరి తిన్నగా తెలుగు సెక్షన్లోకి వెళ్ళాడు శ్రీనాథ్. సీరియస్గా పుస్తకం చదువుకుంటూ కనిపించిన ఇందిర పక్కన కూర్చుంటూ, if you don't mind బయటకు పోదామా? ఓ మీరా, ఎంతసేపు అయిందొచ్చి? నేను మీకోసం షాపులో ఎంతసేపు కూర్చున్నానో తెలుసా? అందుకే సారీ చెప్పుకునేందుకే వచ్చాను, పదండి. ఎక్కడికి? రామకృష్ణ బీచ్కి పోదాం. ఏంటి సంగతి? మీ వెంట బీచ్లకి పార్కులకి తిరగడం తప్ప మరేం పని లేదనుకుంటున్నారా? చూడండి, హాస్యాలకి ఇది టైం కాదు, చాలా ఉంది మాట్లాడాల్సింది అని కొంచెం సీరియస్గా అనేసరికి అమాయకుడు వాతావరణం చూస్తే యామిని ఆత్మ మళ్ళీ రేపు చేసినట్లుంది అనుకుంటూ పదండి అంటూ బయటకు నడిచింది. ఎంతకీ షాపులో ఎందుకు లేనో విజయ్ అడిగారా? ఆ, మీ బంధువులెవరో పోయారని, మీరా ఏర్పాట్లో ఉన్నారని చెప్పాడు. ఆ విషయం మర్చిపోయినందుకు కొంచెం బాధపడుతూ అంది. అంటే ఎవరు ఏంటి అని అడగనక్కర్లేదా? దానికేముంది, ఎవరో దూరపు బంధువులు పోయారనుకున్నాను, ఇంతకీ ఎవరు పోయారు అంది ఇందిర కొంచెం సీరియస్గా. మా అత్తయ్య గారు నిన్న చెప్పానే యామినిని చూడ్డానికొస్తారని ఆవిడ. ఆ, ఇంతకీ ఎలా పోయారు? యామిని. What, Yamini ఆత్మ చంపేసిందా? ఆ, యామిని చేసిన పనేంటంటే ఆవిడ మొహం మీద ఊదింది. ఆ గాలి లిక్విడ్ నైట్రోజన్ ఉష్ణోగ్రతలతో పోల్చగలిగినంత చల్లగా ఉందని డాక్టర్ల ఊహ. ఎందుకంటే ఆ గాలి ఆవిడ మెదడులోని కణాలను చంపేసి పెళుసుగా తయారు చేసింది. ఇక మీరు ఇల్లు మార్చేయడానికి టైం దగ్గరకొచ్చిందనుకుంటా. లేదు, నేనిక ఇల్లు మార్చదలుచుకోలేదు. ఏం, యామిని మీద ఇంకా మోజు తీరలేదా మీకు? మరీ అంత మోటుగా మాట్లాడకండి. ఓ, మర్చిపోయాను, మీరు సిగ్గుపడతారు కదూ. ఈ మాటతో మరి బుర్రత్తలేకపోయాడు శ్రీనాథ్. కానీ ధైర్యం తెచ్చుకుని, అదేం కాదు, హాస్యమైన వ్యంగ్యమైన దాని పరిధుల్లో అది ఉంటేనే దాని అందం. ఏమో అవేం నాకు తెలియవులేండి. ఇంతకీ మీరా ఇల్లు ఎందుకు మార్చదలుచుకోలేదో చెప్పలేదు. యామిని నన్ను చంపలేదని తెలిసింది. యామిని గారు బ్రతుకున్నప్పుడు మిమ్మల్ని ఎంతగా ప్రేమించినా ఇప్పుడు చంపేయడానికి అదేమాత్రం అడ్డు రాదు అంది ఇందిర చిన్నప్పుడు చదివిన దెయ్యాల కథల్ని గుర్తు చేసుకుంటూ.
అదేం కాదండి, నిన్న యామినే చెప్పింది నన్ను చంపే శక్తి లేదని. ఎలా? నిన్న మా అత్తయ్య గారికి ఇలా అవగానే నేను యామిని వెంట వెళ్ళాను. యామిని శ్మశానంలో నన్ను మిగిలిన ఆత్మలతో కలిసి చంపేస్తానంది. నన్ను చచ్చిపోమ్మంది. ఏదో బ్రతిమాలుకోవడంతో నా కొడుకు విశ్వనాథ్ పేరు చెప్పేసరికి తనకేదో న్యాయసూత్రం గుర్తుకొచ్చి ఏడవడం ప్రారంభించింది. ఏంటి, మీకు కొడుకు కూడా ఉన్నాడా? నాకు చెప్పనేలేదే. నా కొడుకు యామిని యాక్సిడెంట్ టైంకి 7వ నెల గర్భవతి అని చెప్పాను కదా. ఆ తర్వాత ఆపరేషన్ చేసి వాణ్ణి తీశారు. వాడు 2 గంటలు బ్రతికి చచ్చిపోయాడు. ఆ కొడుకు వల్ల మీకొచ్చిన లాభం ఏమిటి? మృతలోకంలోకి ఒక మనిషిని తీసుకువెళ్ళడానికి ఆ మనిషి దగ్గర బంధువుల్లో అందరికన్నా ఆఖరణ చచ్చిపోయిన వారికి మాత్రమే హక్కు ఉంటుంది. యామినికేం హక్కు లేదు. ఇది బాగుంది, కానీ మీ కొడుకు కూడా అలా తిరుగుతున్నాడా? అదృష్టవశాత్తు అది లేదు. ఎందుకంటే వాడు నార్మల్ పద్ధతిలో పుట్టలేదు కదా, అందువల్ల పుట్టినట్లు లెక్కలేదు. అందువల్ల నన్ను ఈ మృతలోకంలోనికి పిలవగల వాడెవడూ లేడు అన్నాడు శ్రీనాథ్ ఎంతో ఆనందంగా. ఇంతకీ ఈ మృతలోకం ఏంటండి? అది ఒక లోకం పేరు. ఈ ఆత్మలన్నీ అందులో సభ్యులు. బాగుంది, ఇది కూడా యామినే చెప్పిందా? ఆ, అయితే మీకొచ్చిన ప్రమాదమేం లేదన్నమాట. ప్రమాదమేం లేదు, ప్రమాదమేం లేదు. కానీ మిమ్మల్ని అల్లరి పెట్టకుండా మాత్రం వదలదు మొన్నలా. పూర్తి చేయనివ్వకుండానే అందుకున్నాడు శ్రీనాథ్. అదే భయంగా ఉందనుకోండి, ఎలా వదిలించుకోవాలో. అది సరే, ఇంతకీ ఇంకేంటి చెప్పారు యామిని? ఆ తర్వాత నన్ను విడిపించు, రక్షించు అంది యామిని. ఎక్కడ బంధించబడ్డావంటే సైంధవలో అని 2 సార్లు చెప్పింది. నాకు పాపం తనని చూస్తే జాలేస్తోంది. ఎక్కడో బంధించబడి నాకు చెప్పలేకపోతోందని, నన్ను తనతో తీసుకొని కూడా వెళ్ళలేకపోతుందని. ఉండండి, కత్తి తీసుకొచ్చి మిమ్మల్ని చంపేస్తాను. అప్పుడు ఇంచక్క ఇద్దరూ హాయిగా మీ మృతలోకంలో సంసారం చేయొచ్చు. ఈసారి భయపడ్డాడు శ్రీనాథ్. ఈవిడితో మాట్లాడేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి అని నిర్ణయించుకున్నాడు. ఇంతకీ యామిని గారికి ఆ పడవకి సంబంధం ఏమిటో నాకు అంతుపట్టడం లేదు. నాకు కూడానండి. అదేదో జయద్రథుడు మాత్రం చెప్పగలడని నా నమ్మకం. మీరా జయద్రథుడిని వదిలేటట్లు లేరే. నిజం చెప్పాలంటే మన రీసెర్చి వాడి దగ్గరే ప్రారంభించాలని నా నమ్మకం. ఓకే ఓకే, రేపు ఎలాగా వెళుతున్నాం కదా. ఇంతకీ ఆ మహానుభావుడు మాట్లాడతాడో లేదో కానీ నా ఉద్దేశంలో మాట్లాడతాడు. ఎందుకంటే అంత శ్రమపడి ఆ పెయింటింగ్లు అమ్ముతున్నాడంటే ఎవరో ఒకరు అది పట్టుకుని తన దగ్గరకు వస్తారనే ఆశతోనే అని నా అనుమానం. అనుమానమే కదా, ఇంకా మీకు తెలిసేమో అని భయపడ్డాను. వాడు మాట్లాడితే మంచిదేనండి, మాట్లాడకపోతే ఏం చేయాలి? మాట్లాడకపోతే ఎలాగైనా మాట్లాడించడానికి ప్రయత్నించాలి. అదే ఎలాగాని? భయపెట్టో భ్రమ పెట్టో. మాంత్రికుడు అంటున్నారు, వాడిని భ్రమ పెట్టడం భయపెట్టడం ఎలా అండి? రేపు ఆలోచిద్దాంలేండి. అయితే ఇప్పుడేం చేద్దామంటారు? అది తప్ప మరేం మాట్లాడుకుందుకు లేవా అన్నాడు శ్రీనాథ్ కొంచెం బుర్రదించుకుని. ఓకే, ఏం మాట్లాడమంటారు? ఏమైనా ప్రేమ కబుర్లు చెప్తారా? మీరెందుకంత మోటుగా మాట్లాడతారో నాకు అర్థం కాదండి. సున్నితంగా సుకుమారంగా మాట్లాడితే ఉండే అందం ఇలా మాట్లాడడంలో ఉండదు.
నిజమే కావచ్చు, కానీ నేనెందుకు అలా మాట్లాడతానో మీరెప్పుడైనా ఆలోచించారా? ప్రతి నిమిషం ఆలోచిస్తున్నాను, కానీ అర్థం కావడం లేదు. సరే, నేనే చెప్తాను. మీకు చెప్పడానికి నాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మీరు కూడా కొంచెం ఆడవాళ్లలా ఆలోచించగలరని నా నమ్మకం. పకపకా నవ్వాడు శ్రీనాథ్. ఏంటండోయ్, ఆలోచనలకి ఆడ మగ అని అంటగడుతున్నారు? నిజమే, ఆలోచనలకి తెలివితేటలకి ఇలాంటి వాటికి ఆడ మగ అని ఆలోచించకూడదు. కానీ కొంత తప్పడం లేదు. ఈ కాలంలో మీరెప్పుడైనా మీ శీలాన్ని కాపాడడానికి మీ అక్కో చెల్లో భార్యో అమ్మో మీరెక్కడికి వెళితే అక్కడికి మీకు తోడుగా వస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఆలోచించారా? శ్రీనాథ్ గతుకుమన్నాడు. కారణం, తనెంత నవ్వుతూ ప్రారంభించినా ఇందిర చాలా సీరియస్గా మాట్లాడుతోంది. అయినా తను సరదాగా మాట్లాడదామనుకున్నాడు, కానీ ఇంత సీరియస్ డిస్కషన్ చేయడం తనకిష్టం లేదు. అయినా ఆ విషయం నిజంగానే తనెప్పుడూ ఆలోచించలేదు. ఎందుకంటే ఒకటి, తన శీలం పోయేటట్లయితే తన చెల్లో తల్లో భార్యో ఏం చేస్తుందని. మీరు వింతగా మాట్లాడుతున్నారండి. నా శీలం పోవడం బాగుంది, దాన్ని కాపాడడానికి ఎవరో ఆడవాళ్లు రావడం బాగుంది. ఏం, మీ శీలం చెడిపోదా? దాంతో భయం వేసింది శ్రీనాథ్కి. అలాగని కాదు, శీలం అనేది ఆడమగ ఇద్దరికే ఉండాలని నా నమ్మకం. కాకపోతే కనీసం మన దేశంలో ఏ స్త్రీ అయినా తన శీలాన్ని పాడు చేసుకుని నా శీలాన్ని పాడు చేయాలనుకోదు. నేను అనుకున్నాననుకోండి, మీరేం చేస్తారు? ఈసారి శ్రీనాథ్ సమాధానం చెప్పలేకపోయాడు. నాకు తెలుసు దానికి మీరు సమాధానం చెప్పలేరని. ఎందుకంటే నేను ప్రయత్నిస్తే మీకేం అభ్యంతరం లేదని మీరు చెప్పలేరు. ఎందుకంటే నా ముందు మీ పరువు పోతుందని భయం. అలాగని నేను నా శీలాన్ని రక్షించుకునేందుకు ప్రయత్నిస్తాను అని అనలేరు. ఎందుకంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకోలేరు కాబట్టి. ఒక విషయం చెప్పనా? ఈ శీలం అనేది నాకెంత ముఖ్యమో మీకు అంతే ముఖ్యం. కానీ ప్రపంచంలో శీలం అనేది ఎలా తయారైందంటే బయట పడకపోతే ఏ పనైనా చేయొచ్చు. మగవాడు ఏం చేసినా వాడికేం కాదు. ఎందుకీ ఆత్మవంచన? అందుకే నాకు ఈ శీలం అనే కాన్సెప్ట్ మీద నమ్మకం లేదు. అంతేకాదు, అదంటే నాకు అసహ్యం కూడా. ఎందుకో తెలుసా? ప్రసవ వేదన ఎలా ఉంటుందో ఊహించనైనా ఊహించలేని మగాడు బలవంతుడు. ప్రపంచంలో ఉన్న ఎన్నో బాధలు భరిస్తూ ఉన్న స్త్రీ అబలయ్యింది. శ్రీనాథ్ మనసులో నవ్వుకున్నాడు. కొంపతీసి మీకు ప్రసవ వేదన గురించి తెలిసేంటి అని. కానీ ఎవరో నెత్తిమీద ముట్టినట్టయితే నవ్వుకోవడం మానేసి వినడం ప్రారంభించాడు. ఎందుకైందో తెలుసా? రెట్టించింది ఇందిర. ఎందుకు? ఇదే శీలం. నేనొక్కరితిని బయట తిరగడానికి నాకు స్వేచ్ఛ లేదు. ఎందుకంటే ఎవడో ఒకడు వలేసుకుని కూర్చుంటాడు నా కోసం, నన్ను రేప్ చేస్తాడు, నా శీలం పోతుంది. అందువల్ల నాకు తోడుగా మా అన్నయ్యో నాన్నగారో నా మొగుడో వస్తారు. నిజంగా నన్ను రేప్ చేద్దామని ఓ గోండా వచ్చాడనుకుందాం. మా వాళ్ళెవరైనా నన్ను రక్షించగలరా? గోండా ఖచ్చితంగా వాళ్ళకంటే బలవంతుడే అవుతాడు. కత్తి కూడా ఉండుంటుంది.
తాళాలు మన వస్తువులను పట్టుకుపోకుండానే వేసుకుంటామండి, దొంగల గురించి కాదు, ఇది అలాగే అన్నాడు శ్రీనాథ్. ఓకే, మీలాంటి వాళ్ళు నన్ను రేపు చేయకుండా మా అన్నయ్య వాళ్ళు వస్తారనుకుందాం. మధ్యలో నన్నిరికించింది అని తిట్టుకున్నాడు శ్రీనాథ్. ప్రపంచంలో ఉన్న ఆడవాళ్లందరూ సీతా సావిత్రులు కాదు కదా. నేను నా ఇష్టం వచ్చినంత మందితో తిరుగుతున్నదాన్ని. చచ్చ, అలాంటి మాటలు మాట్లాడకండి విసుక్కున్నాడు శ్రీనాథ్. తప్పేం కాదు, తిరిగితే తప్ప, అది నా ఇష్టం, మీకేంటి మధ్యలో? సరే సరే, మీ ఇష్టం. ఓకే, మీరు రోడ్డు మీద రాత్రి 9 గంటలకి ఒంటరిగా వెళుతూ కనిపించారు. నేను మిమ్మల్ని రేప్ చేద్దామనుకుని నేను మీకన్నా బలవంతురాల్ని అనుకుందాం. పోనీలేండి, మీ ఈగో దెబ్బతీయడం. నా దగ్గర రివాల్వర్ ఉంది, మీరేం చేస్తారు? ఎందుకండి పనికిమాలిన మాటలు? మీరలా చేయగలరా? చేయగలనో లేదో చేసి చూపించాలనుకుంటే డైరెక్ట్గా చెప్పండి, పర్వాలేదు. పోనీ ఊహించండి, అప్పుడు మీరేం చేస్తారు? నిజమే, నేనేం ఎదురు తిరగను, ఇంకా సంతోషించొచ్చు కూడా అన్నాడు జంకుతూ, నిజం ఒప్పుకోవాల్సి వచ్చినందుకు బాధపడుతూ. ఒప్పుకున్నారు కదా, అంటే మీకు మీ శీలం పోయినా నష్టం లేదన్నమాట. అదే ఆ పరిస్థితుల్లో మీ పక్కన యామిని గారు ఉన్నారనుకుందాం. యామిని గురించి చెప్పకండి, నాకు భయం వేస్తోంది. ప్రస్తుతం యామిని కాదండి, ఏడాది క్రితం యామిని గారు అన్న అక్షరాల్ని ఒత్తి పలుకుతూ, పోనీ మీ భార్య మీ పక్కనుంది, మీరేం చేసేవారు? నిజం చెప్పండి, ఆత్మవంచన చేసుకోకండి. ఓకే, కనీసం కొంతసేపు ఎదురు తిరిగి లొంగిపోయేవాణ్ణి. అంటే మీ భార్య దృష్టిలో మీ శీలాన్ని రక్షించుకునేందుకు ప్రయత్నించి శక్తి లేక లొంగిపోయారు. అది మీ భార్య కూడా తెలియడం మీకు ఇష్టం లేదు. ఒకరికి తెలియనంత వరకు మీకు అభ్యంతరం లేదు. అది మీరన్నారు కాబట్టి, లేకపోతే ఎదురు తిరిగేవాణ్ణేమో అన్నాడు ధైర్యం తెచ్చుకుని. నిజమే, నేను ఆ విషయమే మాట్లాడుతున్నాను. కనీసం మనిషి మనకి ఇష్టమైన వాళ్ళైతే ఎవరికీ తెలియనంత వరకు మీరు కానీ నేను కానీ ఏం చేసినా శీలం పోయినట్లు కాదు. అదే తెలిసిపోతే ఆ మనిషి మంచివాడైనా కాబోయే భర్తైనా శీలం పోయినట్లే. ఎందుకు? అబ్బా ఆపేద్రు, నేనింక ఆలోచించలేను. నాకు తెలుసు ఈ ఆర్గ్యుమెంట్ మీకు బాధ కలిగిస్తుందని. కానీ మనకి బాధ కలిగించే విషయాలు కూడా ఆలోచించాలండి. ఆ ఎంతవరకు వచ్చాం? స్త్రీ పొరపాటునో గ్రహపాటునో బయటపడిపోతుంది. తను చేసిన పని దాచుకోలేదు. అందువల్ల శీలం అనే కాన్సెప్టు ఆడవాళ్లకు మాత్రం పరిమితం చేసేశారు. సరే, అంతవరకు బాగుంది. దానిని రక్షించుకోవడం ఆ వ్యక్తి బాధ్యత. తను అవసరం అనుకుంటే మధ్యలో మీ మగాళ్ళ పెత్తనమేంటి? దానికి మీరు గార్డియన్లమని ఎందుకు అనుకుంటారు? అదేదో మీ పరువని ఎందుకు అనుకుంటారు? బాబు, నాకు అవన్నీ తెలియవు. నేనెప్పుడూ మీ శీలం గురించి ఆలోచించలేదు, ఆలోచించను. గార్డియన్ని అని అనుకోను, సరేనా? చిన్నగా నవ్వింది ఇందిర. సరే, ఎందుకు మగవాళ్ళు గార్డియన్లయ్యారో చెప్పమంటారా? ఒక చిన్న ఉదాహరణ. మీరు ఒక ఆఫీసులో పనిచేస్తున్నారు. మీకు మరో కొలీగ్ అంటే భయం. వాణ్ణి ఎదుర్కొనేందుకు మీరేం చేయాలి? వాడికన్నా ఎక్కువ కష్టపడి పనిచేయాలి. అంత చేసినా అతగాణ్ణి ఓడించలేకపోతే ఒప్పేసుకుని నోరు మూసుకుని కూర్చోవాలి. ఇది సవ్యమైన పద్ధతి. కానీ ప్రపంచంలో అన్నీ ఇలా ఉండవు. అందరూ ఇలా చేయరు. నేను పద్ధతి చెప్తాను. ముందు రోజు అతని దగ్గరికి వెళ్ళి మీకేం తెలియదని అతని దగ్గర నేర్చుకుందామనుకుంటున్నానని అతని పని తీసుకుని మీరు నేర్చుకుంటున్నట్లు చేయండి.
మీ పనితో పాటు అలా అలా రోజూ అతనికి సహాయం చేయండి. కొన్నాళ్లకి అతని పనిలో 90% పని మీరే చేస్తూ ఉంటారు. ఇలా 4-5 ఏళ్లు కానివ్వండి, అతనికి ఓ నమ్మకం వచ్చేస్తుంది, మీరే లేకపోతే ఆ పని తను చేయలేడని. నెమ్మదిగా వదిలేయండి. అతని రూమ్కి వెళ్ళకండి. అతను మీ దగ్గరికి వచ్చి పని చేయించుకోకపోతే నన్ను అడగండి. అప్పుడు మీరు ఎంతో బిజీగా ఉన్నట్లు ఫోజు పెట్టి, అయినా మీరు దయాసముద్రుడు కాబట్టి చేస్తున్నానండి నమ్మేస్తాడు. అతనలా ఎందుకయ్యాడో అతను ఆలోచించాడు. అలాగే మగాళ్ళు కూడా శీలం అనే ఆయుధాన్ని కనిపెట్టారు. శీలం పోతే స్త్రీకి విలువ లేదు. అది రక్షించాల్సిన బాధ్యత మగవాళ్లది. అందువల్ల మగవాళ్ళు ఆడవాళ్ళని బయట ఒక్కరిని తిరగనివ్వరు. తిరిగితే ఏమైనా తమకు తెలియని విషయాలు తెలిసిపోతాయనే భయం. అలా తమకన్నా తక్కువ స్థితిలో ఉండేటట్లు చేస్తారు. నేను ప్రతి మగాడు ఇవన్నీ ఆలోచిస్తాడని అనడం లేదు, కానీ అలవాటైపోయింది. అవన్నీ ఆలోచించకుండానే స్త్రీ శీలాన్ని రక్షిస్తూ ఉంటాడు. ఇందిరిగారు, నా బుర్ర భూగోళమంత అయిపోయింది. ఇక తిట్టకండి, వదిలేయండి, పోతాను అన్నాడు తల పట్టుకుని శ్రీనాథ్. ఇంతకీ నేను మీ ప్రశ్నకి సమాధానం చెప్పనేలేదు. ఎందుకంత మోటుగా మాట్లాడతాను అన్నది కదా. అమ్మ పోనీలే, దారి మారింది అనుకుని సంతోషిస్తున్న శ్రీనాథ్ ఆనందం ఎంతోసేపు నిలవలేదు. నాకు శీలం అన్న కాన్సెప్ట్ నచ్చదు. అలాగని నేను ప్రస్తుతం పలానా వాడితో ఈరోజు పలానా హోటల్లో ఉండబోతున్నాను, కావలసిన వాళ్ళు ఫోటోలు తీసుకోవచ్చు అని పేపరు ప్రకటన ఇవ్వలేను. దానికి 1.25 లక్ష కారణాలున్నాయి. కొంత ఎన్నో తరాల నుండి నా నర నరాల్లో జీర్ణించుకుపోయిన సిగ్గు వగేరా పనికిమాలిన కారణాలు. కొంత ఆడవాళ్లు సున్నితంగా మాట్లాడాలి అనుకునేది కూడా శీలం తాలూకా సంతానమే. మగవాళ్లు తమలో తాము బండబూతులు మాట్లాడుకోవచ్చు, ఆడవాళ్లు తమలో తాము. కానీ ఆడా మగ మాత్రం మాట్లాడుకోకూడదు. ఎందుకు? నేనెవరితోనూ మోటుగా మాట్లాడను, నాకు చికాకు. ఓకే, కనీసం మీ ఫ్రెండ్స్ మాట్లాడతారు కదా, మీరు వింటారుగా, అలా వినండి. ఆడామగ మాట్లాడుకునేటప్పుడు సున్నితంగా ఎందుకు మాట్లాడాలంటే ఆ మాటల వల్ల ఉద్రేకం కలిగి శీలం పోయే ప్రమాదం ఉంది, అది సంగతి. అందువల్ల నేను ఇలా మాట్లాడి మాట్లాడి కొన్నాళ్ళకి ధైర్యం తెచ్చుకుని తర్వాత ప్రణాళికలు వేసుకుంటాను. చూడండి ఇందిరగారు, బుద్ధి తక్కువై జయద్రథుడి గురించి తప్ప మరేం మాట్లాడడానికి లేవా అన్నాను అన్నాడు చెవులు మూసుకుంటూ. ఈ విషయాన్ని మీకెందుకు చెప్తున్నానో తెలుసా? మీరేమైనా సహాయం చేస్తారేమోనని అని పకపకా నవ్వుతూ లేచి నిలబడింది ఇందిర. విపరీతమైన టెన్షన్తో ఉన్న శ్రీనాథ్ అమ్మయ్యా అనుకుని ఊపిరి పీల్చుకున్నాడు. ఇందిర ఇంటికొచ్చేసరికి తన కోసమే ఎదురుచూస్తూ నిల్చున్న జగన్ కనిపించాడు. ఏంటి సంగతి, నా కోసం చూస్తున్నట్లున్నావు? ఈరోజు సైంధవ్ గురించి మరో కొత్త విషయం తెలుసుకున్నాను. గుడ్, ఇంతకీ ఏంటట? అది మనం ఊహించిన దానికన్నా చాలా తక్కువ దూరంలో మునిగిందట.
అంటే ఈ తీరం నుండి అర కిలోమీటర్ కూడా ఉండదు. వారెవ్వా, ఎలా తెలిసింది? సాగర్ గురించి వివరాలు చదువుతుంటే ఒక రిఫరెన్స్లో సడన్గా సైంధవ్ గురించి మెన్షన్ చేశాడు. 1689లో ఒకసారి అత్యంతమైన లోటైడ్ వచ్చింది. తీరం చాలా దూరం వెనక్కి వెళ్ళిపోయింది. అప్పుడు ఈ తీరమంతా సన్నని బురదతో నిండిపోయింది. ఈ బురదలో ఇంచుమించు ఎస్ఈలో నౌకేమో అనిపించేటటువంటి ఆకారం కనిపించింది. అది ఏంటో తెలుసుకునేందుకు అబ్దుల్లా అనే అతడు నలుగురి సహాయంతో ఆ ప్రాంతానికి వెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ ఆ బురద మెత్తగా ఉండి లోపలకు వెళ్ళలేకపోయారు. కాకపోతే ఆ ప్రదేశం నుండి అలంకరణగా తగిలించబడి ఒక ఇత్తడి రేకు దొరికితే తీసుకుని రాగలిగాడు. దానిని వీర్రాఘవ చూసి అది తన సైంధవ తాలూకా భాగమని గుర్తించాడు. Really fantastic. అయితే అది తీరానికి అర కిలోమీటర్ కన్నా దాటి లేదన్నమాట. కానీ అన్నయ్య, మనం అంతా కనిపెట్టి తతంగాలన్నీ చేస్తే అది పూర్తిగా శిథిలమైపోయి ఉంటే ఏం చేయగలం? మనం దానిని లొకేట్ చేయగలిగితే అందులోని ఆ రాగిపెట్టైనా మనకు దొరుకుతుంది. ఈ పడవలోని కర్రభాగాలు మనకు దొరుకుతాయా దొరకవా అన్నది చెప్పడం కష్టం. ప్రస్తుతం మనకు తెలిసిన దాని ప్రకారం ఏ విధమైన ఉష్ణ ప్రవాహాలు ఈ నీటిలో లేవు. అందువల్ల శైథిల్యం తొందరగా జరగదు. అంతగా శీతల ప్రవాహం ఏదైనా ఉంటే ఆ పడవ మునిగినప్పుడు ఎలా ఉందో ఇంచుమించు అలాగే దొరుకుతుంది. ఎందుకంటే ఆ కర్ర భాగాలను తొలిచే నొటోటెరిడా నోర్వీవికా అనే ఆల్చిప ఆ తక్కువ ఉష్ణోగ్రతలో బ్రతకలేదు. కర్ర భాగాలు శైథిల్యం చెందిన కనీసం అంత మందం గల ఆ రాగిపెట్టే అందులో ఉంచిన వస్తువులు మనకు శైథిల్యం చెందకుండా దొరుకుతాయి. ఇప్పుడు అర్థమైంది, నీ మెయిన్ ఇంట్రెస్ట్ ఆ రాగిపెట్టెలో ఉన్న వస్తువు మీదన్నమాట. నోనో, అదేం కాదు. నేను ఆ పడవని ప్రతి బల్ల చెక్క బయటికి తీయాలనుకుంటున్నాను. అది శిథిలం చెందిపోతే కనీసం ఆ రాగిపెట్టె దొరుకుతుందని చెప్తున్నాను. అవును, నాదో డౌటు. నువ్వు ఆర్కియాలజికల్ సర్వే ద్వారా ప్రయత్నిస్తే మనకు డబ్బు ఖర్చు ఉండదు కదా? అది చాలా కష్టం. దీనికి చాలా టైం పడుతుంది. గవర్నమెంట్ పనులన్నీ సిస్టమేటిక్గా వెళ్ళాలి. దానికి శాంక్షన్లు అవి ఇవి. అంతకుముందు ముంబై తీరంలో పిన్ పాయింట్ చేసిన నౌక 2 ఏళ్ల నుండి అలాగే ఉంది. డబ్బింకా శాంక్షన్ కాలేదు. నీకు తొందరే ఉంది. దీనికి టైం పడితే నష్టమేంటి? ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఇంకా లేట్ చేయడం నాకు ఇష్టం లేదు. అది పూర్తిగా శిథిలం అయిపోతుంది. 300 ఏళ్లలో శిథిలం కాంది 3 ఏళ్లలో శిథిలమైపోతుంది ఏంటి? అదొకటే కాదు, మనం ప్రైవేటుగా దీనిని టేకప్ చేస్తే దానికి సంబంధించిన చిన్న చిన్న రీసెర్చ్ కూడా మన సొంతం. ఈ రీసెర్చ్తో మంచి పేరు సంపాదించవచ్చు. గవర్నమెంట్ ద్వారా చేస్తే ఆ పేరు నాకు రాదు, మా సర్కిల్కి వస్తుంది. ఆ రీసెర్చ్ని ఎంకరేజ్ చేసినందుకు మా డైరెక్టర్కి వస్తుంది. అంతేకాదు, దాన్ని పైకి తీస్తే ప్రాజెక్టులో నా పేరు ఉంటుందో ఉండదో కూడా అనుమానమే. అందువల్ల అది గవర్నమెంట్ ద్వారా చేద్దామనుకోవడం లేదు. ఓకే ఓకే, ఒప్పుకున్నానులే. అంత డబ్బులవి ఎక్కడి నుండి తెస్తావు? ఆ తర్వాత అవి ఎలా తీర్చగలం?